Vijayasai Reddy ఇప్పుడైతే కాస్త మీడియాకు కనుమరుగయ్యారు. అంతేకాదు అడపాతడపా ట్వీట్లు వేస్తున్నారు. కానీ సోషల్ మీడియాకు దూరం జరిగారు. కానీ ఒకనాడు అయితే ఆయన ట్విట్టర్ హ్యాండిల్ మూతమోగాల్సిందే. ప్రత్యర్థి మీద ఆయన వేసే ట్వీట్లు ఒక రేంజిలో పేలేవి. వాటి మీద అవతల వారు మండిపోయేవారు. అలా రోజుకు కనీసం 4-5 ట్వీట్లు వేస్తూ సోషల్ మీడియాను చాలా పవర్ఫుల్గా వాడుకున్న పవర్ఫుల్ పొలిటీషియన్గా విజయసాయిరెడ్డి ఉండేవారు. అయితే వైసీపీ ఓడాక ఆయన కొన్నాళ్ళు సైలెంట్ మోడ్లో వెళ్ళారు. ఆ తర్వాత ఏమనుకున్నారో ఏమో కానీ తన ఎంపీ పదవికి వైసీపీకి రాజీనామా చేసి తానే తెరమరుగు అయ్యారు. వ్యవసాయం తనకు ఇష్టమని చెప్పిన విజయసాయి లిక్కర్ స్కామ్ విషయంలో విచారణ సందర్భంగా మీడియా ముందుకు అప్పుడప్పుడు మాత్రమే వస్తున్నారు. మొత్తానికి చూస్తే విజయసాయిరెడ్డి జోరు తగ్గింది అనుకుంటే తాజాగా ఆయన ఈసీ ముందు ఒక భారీ డిమాండ్ పెట్టి రాజకీయ వర్గాలలో ఆలోచనలు రేకెత్తించారు. ఇంతకీ ఆయన పెట్టిన డిమాండ్ ఏమిటి అంటే దేశవ్యాప్తంగా ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమం నిర్వహించాలని కోరారు. అక్రమ వలసదారులను బహిష్కరించాలని కూడా కోరారు. ఆయన ఈ విధంగా చేయడానికి కారణం ఏంటి అంటే తొందరలో బీహార్లో జరగబోయే ఎన్నికల కోసం ఈసీ ప్రత్యేకంగా ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమాన్ని చేపడుతోంది. బీహార్లో నేపాల్, బంగ్లాదేశ్, మయన్మార్ జాతీయులు అక్రమంగా నివాసం ఉండడమే కాకుండా వారికి ఓటర్ కార్డు ఉందని, ఆధార్ కార్డు ఉందని, నివాస ధృవీకరణ పత్రాలు కూడా వారికి ఉన్నాయి. దీంతో ఈ విషయం మీద విజయసాయిరెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. నిజానికి ఈ దేశస్తులు ఎలా వచ్చారు, వారికి గుర్తింపు కార్డులు అన్నీ ఉండడం ఏమిటి అన్న చర్చ ఇప్పుడు జరుగుతోంది. ఇక వీరి ఓట్ల ఏరివేత కోసం ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఎన్డీఏ పార్టీల నుంచి వచ్చిన డిమాండ్లు ఉన్నాయి. ఇప్పుడు విజయసాయిరెడ్డి కూడా ఈ వ్యవహారం షాకింగ్గా ఉందని అంటున్నారు. అంతేకాదు దేశంలో అన్ని రాష్ట్రాలలో ఈ తరహా గుర్తింపు కార్డులు, ఓటర్ కార్డులు ఉన్న విదేశీయుల ఏరివేత కూడా చర్చకు వస్తోంది. అందుకే దేశమంతా ప్రత్యేకంగా ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమాన్ని చేపట్టాలని ఆయన కోరుతున్నారు. మరి ఈ తరహా డిమాండ్ క్రియాశీల రాజకీయాల్లో ఉన్నవారు ఎవరైనా ఇప్పటిదాకా చేశారో లేదో తెలియదు కానీ విజయసాయిరెడ్డి మాత్రం గట్టిగానే చేశారు. ఈ విధంగా చేయడం ద్వారా అక్రమ వలసదారులను బహిష్కరించాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని, ఈసీని కూడా డిమాండ్ చేశారు. ఈ మేరకు విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. చూడాలి మరి మాజీ ఎంపీ, మాజీ రాజకీయం నాయకుడు విజయసాయిరెడ్డి విషయంలో ఈసీ కానీ కేంద్రం కానీ ఏ విధంగా స్పందిస్తాయనేది.